విలీనంగా ఉన్నప్పుడు భారతదేశ బంగ్లాదేశ్ని స్వాతంత్రం ఇచ్చి వాళ్ళ కత్తి చేసి వాళ్ళని మంచిగా చేసిందే భారతదేశం. 1971 లోపల, 1971 లోపల అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు వీళ్ళకు సైనికంగా మద్దతు తెలిపి బంగ్లాదేశ్ని ఒక స్వతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేసి ప్రతి విషయంలో ఇప్పటి వరకు దాదాపు 55 సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ జీడిపిని పెంచింది భారతదేశం. కానీ ఏమైంది, ఇప్పుడున్న పరిస్థితుల లోపల బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాటం చేసిన అప్పటి 30% రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పిస్తామని ఆ దేశ ప్రభుత్వము, ఆ దేశ ప్రధానమంత్రి షేక్ హసీనా గారు చెప్తే దానికి వ్యతిరేకంగా జరిగింది ఏం ఉద్యమము? విద్యార్థి ఉద్యమం జరిగింది. విద్యార్థి ఉద్యమం జరిగింది. ఆమె ఆ ఉద్యమం నుంచి ఆమె పారిపోయింది, అంటే మన దేశానికి వచ్చింది. అది కాస్త ఏమైందంటే హిందువులపై దాడులకు కొనసాగింది. ఆడ ఉన్న కాజు ఒకటి, హిందువుల పైన దాడులు జరుగుతున్న దాడులు వేరు. 5% రిజర్వేషన్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అక్కడ ఉన్న యువత చల్లగా అయినరు, అందరు అయినరు, మొత్తం అయిపోయింది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏమైంది, హిందూ దేవాలయాలపై మైనార్టీలుగా, బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు చేయడము ఎలాంటి చర్యలకు దాడిస్తుంది. ప్రపంచంలోని 47 ముస్లిం దేశాల లోపల ఎక్కడ చోటు అని షేక్ హసీనాకు మన భారతదేశంలో స్థానం ఇచ్చినాం, ఒక ఆడపడుచుగా స్థానం ఇచ్చినాం. అలాంటి ఆడపడుచుగా మనం హిందువులము మన భారతదేశంలో స్థానం ఇస్తే మన ఆడపడుచులని అన్యాయంగా, అరాచకంగా, అవామనీయంగా ఇంత దారుణానికి ఓడగట్టడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి చర్యలని ఏ సమాజము, ఏ నాగరిక సమాజం ఎప్పుడూ ఒప్పుకోదు. నాగరిక సమాజం ఎప్పుడూ ఒప్పుకోదు. మనమందరం శాంతి కోసం శాంతి కాములుగా ఉన్నాం. అవసరమైతే బంగ్లాదేశ్ పై భారతదేశం దాడికి యత్నించాల్సి వస్తుంది. కాబట్టి మనం ఈ శాంతియుతంగా చేయాల్సిన ర్యాలీలో అందరూ పాల్గొన్నందుకు సంతోషం, ధన్యవాదాలు. జై శ్రీరామ్.